Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మనకైతే రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మనకైతే గత ప్రభుత్వం అయితే రైతు బంధుగా ఎకరానికి అయితే పదివేలు విడుదల చేసేది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa కింద ఎకరానికి పదివేలు అయితే విడుదల చేస్తాం, తొలి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు అని చెప్పింది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయాలి త్వరగా అనేసి ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. ఎందుకంటే పెట్టుబడి సాయంగా డబ్బు విడుదల చేస్తే కొంచెం భరోసాగా అయితే ఉంటుందనేసి రైతులు అయితే ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే తొలి విడత సంబంధించిన ఏడు వేలు అయితే డబ్బులు విడుదల చేయబోతుంది పెట్టుబడి సాయంగా. కాబట్టి ఎప్పుడు విడుదల చేస్తుంది, ఎరుగు విడుదల చేస్తుంది, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తుంది దానిపై నేను ఈ వీడియో క్లారిటీగా చెప్తాను. నేను వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. ఎలక్షన్స్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారం rythu bharosa సంబంధించిన పథకం అయితే అమలు చేయబోతున్నారు. పెట్టుబడి సంఘం డబ్బులు విడుదల చేయబోతున్నారు. మనకైతే కాంగ్రెస్ ఇచ్చిన హామీ ప్రకారం ఎకరానికి పదహైదు వేలు విడుదల చేస్తాం, తొలి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు చెప్పింది. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించిన ఏడు వేలు అయితే పెట్టుబడి సంఘం డబ్బులు విడుదల చేయబోతుంది. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం అయితే తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆ నివేదిక మొత్తం పూర్తి చేసి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకే పెట్టుబడి సంఘం డబ్బులు విడుదల చేస్తారంట. కాబట్టి మనకైతే ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. పది ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అమలు చేయరు, ఇది గమనించాలి. కొండలకి గుట్టలకైతే ఈ rythu bharosa సంబంధించిన పథకం అయితే అమలు చేయరు. అలానే ప్రభుత్వ ఉద్యోగం ఉన్న ఈ డబ్బులు అయితే ఇవ్వరంట. సాగు భూమికి మాత్రమే డబ్బులు విడుదల చేస్తారంట. ఎకరానికి ఏడు వందల చొప్పున పెట్టుబడి సాయంగా తొలి విడత మనకైతే ఇది అక్టోబర్ పదవ తేదీ అయితే డబ్బులు విడుదల చేస్తారంట. rythu bharosa అంటే rythu bandhu సంబంధించిన తొలి విడత డబ్బులు అయితే మనకైతే అక్టోబర్ పదవ తేదీ విడుదల చేస్తారంట, ఎకరానికి ఏడు వందల చొప్పున పది ఎకరాలకి. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే అధికారులకు అయితే ఇచ్చారో ఆ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మొత్తానికి అయితే ఇది మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. అక్టోబర్ పదవ తేదీ నుంచి మనకైతే ఈ rythu bharosa సంబంధించిన తొలి విడత డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే చాలా మందికి ఈ విషయం తెలియదు. మనకైతే దసరా కానుక ఈ డబ్బులు విడుదల చేస్తున్నా అనేసి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank.